ఎలక్ట్రానిక్ మన ప్రింట్ మీడియా సోదరులకు, అదే కాకుండా నారాయణఖేడ్, ముఖ్యంగా నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్గా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ నూతన సంవత్సరం ఆ అల్లా మన నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఒక వెలుగు నింపాలని కోరుకుంటూ, ముందుగా నిన్న కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధికి నోచుకోలేక భూపాల్ గారు లేనిపోని మా ఆరోపణలు చేస్తున్నారని చెప్తున్నారు. దానికి మేము ఖండిస్తూ ఈరోజు మేము మా పాలక వర్గం కానీ, మేము కానీ గతంలో మున్సిపాలిటీ చైర్మన్గా, సర్పంచ్గా 2018 నుండి 24 వరకు ఏం డెవలప్మెంట్ చేసినా అని చూపెట్టమని కాంగ్రెస్ నాయకులు అడగడం జరిగింది. దానికి కౌంటర్గా ఈరోజు ముఖ్యంగా first of all MLA గారు 40 లక్షల రూపాయలు తీసుకొని మంగల్పేట్ బస్ స్టాండ్ పక్కకున్న రోడ్కు రోడ్ వేయడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరిగింది. సో నన్ను చెప్పడం ఒకటే, కనీస సౌకర్యాలు లేకుండే. అదే గమనించి నారాయణఖేడ్ పట్టణ ప్రజలు కానీ, మంగల్పేట్ వాసులు కానీ వాళ్ళ వాళ్ళ డిమాండ్ మీద, ప్రజల మాట మీద తీసుకొని, వాళ్ళకి అడిగి, వాళ్ళకి తెలుసుకొని మంగల్పేట కానీ నారాయణఖేడ్ కానీ శ్మశాన వాటిక లేకుండా వల్ల ఆడ ఉన్న కొంతమంది కబ్జాలో ఉండే ల్యాండ్ల వాళ్ళ కబ్జా తీపిచ్చి గవర్నమెంట్ స్థలంలో ఒక మహాప్రస్థానం మంగల్పేటకు ఒక ఆదర్శంగా తీసుకొని ఒక మహాప్రస్థానం కట్టియాలని మేము కానీ, ఆడ ఉన్న కౌన్సిలర్ అభిషేక్ షెట్కర్ సార్ గారి చొరవతో కానీ, మా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి సహకారంతో ఆడ దాదాపు 2 కోట్ల రూపాయలతో మహాప్రస్థానం కట్టడం జరిగింది. ఆ మహాప్రస్థానంకు వెళ్ళడానికి దారికి 40 లక్షల రూపాయలతో తీసుకొని, లంచం తీసుకొని రోడ్ వేయడం జరిగిందని శంకర్ సేట్ చెప్పడం జరిగింది. దానికి మేము ఖండిస్తూ ఈరోజు ఆడ మహాప్రస్థానం అని కాదు, దాదాపు 5-6 మందిల ఆత్మగౌరవ కమిటీ హాల్స్ ఉండడం జరిగింది. దాంట్లో ముదిరాజ్ భవన్ కానీ, రంగరేజ్ భవన్ కానీ, అవసలి భవన్ కానీ, లింగాయత్ భవన్ కానీ, మరాఠా సంఘాలు కానీ, అదే కాకుండా నర్సరీ, మున్సిపాలిటీ నర్సరీ ఉండడం జరిగింది. ఏదో ఏదో మాటలు విని మేము చేయలేం. ప్రజలతో తెలుసుకొనే ఈరోజు మేము ఆడ రోడ్ వేయడం జరిగింది. సో నేను కాంగ్రెస్ నాయకులకు చెప్పడం ఒకటే జరిగింది, మంగళపేట వాసులకు కానీ నారాయణఖేడ్ వాసులకు ప్రజల మీద ప్రేమ తగ్గింది. ఏది లేనిపోని ఆరోపణలు, అభండాలు మాట్లాడడం సరికాదని చెప్పుకుంటూ, డెవలప్మెంట్కి వస్తే దాదాపు 125 కోట్ల రూపాయలతో ఉన్న 4 సంవత్సరాల్లో మేము డెవలప్ చేయడం జరిగింది. ఆ 4 సంవత్సరాలు మాకు దొరికింది 2 సంవత్సరాలే.
ఎట్లా అంటారు, దాదాపు 2 సంవత్సరాలు కరోనా టైం వచ్చింది. 2020లో మేము జనవరిలో మేము ఎక్కడం జరిగింది. అప్పటి నుంచి చూస్తే మీరు చూసినారు కరోనా, అది మా బాధాకరం. అది కరోనా వల్ల మేము దాదాపు 2 సంవత్సరాలు మా వేస్ట్ అయిపోయినాయి. ఉన్న 2 సంవత్సరాల్లో మేము మా ఎమ్మెల్యే గారి చొరవతో అన్ని విధాలుగా వాడవాడల అన్ని పార్టీల అతీతంగా మేము డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు మీరు చూస్తున్నారు, గతంలో మేము తెచ్చిన 10 కోట్ల రూపాయలది ప్రొసీడింగ్ కాపీ ఇది, ఇది 5 కోట్ల రూపాయలది ప్రొసీడింగ్ కాపీ ఇది. సో 15 కోట్ల రూపాయలకు వాళ్ళు మళ్ళా మేమేం చేసినామంటే అన్ని వాడలో ప్రొసీడింగ్ కాపీ ఇది. గతంలో మనం టెండర్ అయింది కాపీ ఉన్నది ఇది. దాదాపు టెండర్ ఫాలో అప్ చేసి గతంలో మేము చూస్తున్నాం రాజీవ్ గాంధీ చౌరస్తాకు మేము మెటీరియల్ వేయడం జరిగింది, పని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది కాంప్లైంట్ ఇచ్చి ఆడికెళ్ళి పోలీస్ స్టేషన్ నుండి మనము అంబేద్కర్ చౌక్ వరకు రోడ్ వేద్దామని చెప్తే వాళ్ళే పిటిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేయించినారు. దానికి దాఖలాలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ఈరోజు ఏదో ముసలి కళ్ళు కనిపించి ప్రజలకు ఏదో తప్పుదో చూపించి ఏదో కళ్ళబెల్లి మాటలు మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ నాయకులకు. సో లేనిపోని అపోండాలు వేయకుండా డెవలప్మెంట్ మీద ప్రజలకు అందుబాటులో వచ్చే పనులు చేయాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటూ, అదే కాకుండా నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు మేము చెప్పేది ఒకటే, రాబోయే రోజుల్లో పట్టణ ప్రజలే మీకు బుద్ధి చెప్తారని నేను ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.